బ్రహ్మర్షి పితామహ దివ్య ఆశీస్సులతో మరి స్వర్ణమల పత్రీజీ మేడం యొక్క ఆధ్వర్యంలో మరి సత్య జ్ఞాన ధ్యాన యజ్ఞం అనేది నిర్వహించుకుంటున్నాం. మేడం సూచనల మేరకు ఏ విధంగా ఈ యజ్ఞాన్ని జరిపించుకోవాలో, భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు ఎలా నిర్వహించుకోవాలో బ్రహ్మర్షి పత్రీజీ మేడం ఇద్దరు కలిసి మరి ఈ యజ్ఞ ఈ యొక్క క్షేత్రాన్ని మాకు ఎంతో అండదండ ఉండి ముందుకు నడిపిస్తున్నారు. మరి మేడం గారి సందేశం తీసుకుందాం.
అందరికీ నా నమస్కారాలు. నేను మొదటిసారి వచ్చాను ఇక్కడికి, చాలా ఆనందంగా ఉంది. అందుకే అక్కడ అందరూ అన్నారు బెంగళూరు నేచర్ని ఇక్కడ తీసుకొచ్చారని. నిజంగానే అక్కడ రోజు వానలు పడతాయి, ఏ టైంలో అయితే పడుతుందో ఇక్కడ కూడా అదే టైంలో పడింది. అంటే నేను మిస్ అవ్వలేదు బెంగళూరుని. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంతో ఆత్మీయంగా అందరూ దగ్గర తీసుకున్నారు, నన్ను చూసుకుంటున్నారు. ఈ ప్రేమ అంతా ఎందుకు వస్తుంది? ఒకళ్ళ మీద ఒకళ్ళు అసలు సంబంధమే లేదు. ఎక్కడ ఈ వెస్ట్ గోదావరి, ఎక్కడ మేము, ఇద్దరి కలయిక ఎలా జరుగుతుంది? ఈ మనుషులతో ఈ ఆత్మీయత ఎలా కదులుతుంది? కేవలం ధ్యానం అనే ఒక వారధి, ఆ వారధి ద్వారా మనందరం కూడా కలుసుకుంటున్నాం ఒకళ్ళనొకళ్ళు. ఆ వారధి చాలా చాలా గట్టిదైంది. ఏ గాలి దాన్ని తాకలేదు, ఏ నిప్పు దాన్ని కాల్చలేదు, ఎలాంటి నేచర్ వల్ల వచ్చే కెలామిటీస్ ఏవి కూడా దాన్ని ముట్టుకోవు. అలాంటిది ఈ వారధి, అంత గట్టిది. కనుక మనందరం కూడా ఎప్పుడు కలుసుకున్నా, అసలు చూసుకుంటున్నా చూసుకోకపోయినా, తెలిసినా తెలియకపోయినా, పరిచయం లేకపోయినా కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎంత అభిమానం వస్తుంది. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని. నేను ఫస్ట్ టైం వస్తున్నా, కొంతమంది నాకు కొత్తే, బట్ ఎంతో ఆత్మీయంగా, ఎంతో పరిచయం ఉన్నట్టు, ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. చాలా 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 ఆనందంగా ఉంది నాకు. ఈ గోదావరి మీద ప్రేమ కలిగిపోతుంది.
ఇంకా ఇక్కడ ట్రస్ట్ మెంబర్లు చెప్పాలి అంటే బల్లాం ప్రతాప్ గారు, సాంబశివరావు గారు అయితే ఎప్పటి నుంచో కూడా టచ్లో ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా కలుస్తుంటారు, మాట్లాడుతుంటారు. వాళ్ళ అబ్బాయి కూడా మా అమ్మాయితోటి కలిసి పనిచేస్తూ ఉంటాడు అక్కడ హైదరాబాద్లో. కనుక ఫ్యామిలీ, this is family. ఇదంతా కూడా మన ఫ్యామిలీ అనుకుంటే ఈ పొరపచ్చలు ఉండవు. ఫ్యామిలీలో ఒకళ్ళ మీద ఒకడికి కోపాలు వస్తాయి, దెబ్బలాట్లు వస్తాయి, అన్నీ వస్తాయి, డిఫరెన్సెస్ కూడా వస్తాయి, అది కామన్. అది మా అత్తగారింట్లోనూ ఎన్నో వచ్చాయి. మా ఆయనకు అందరూ దూరం అయ్యారు, పత్రి గారికి, సారీ మా ఆయన అనకూడదు, పత్రి గారికి అందరూ దూరం అయ్యారు. కానీ అలాగే ఇక్కడ కూడా దూరం అవుతారు, దగ్గర అవుతారు. అది గొప్పతనం. దాన్ని మీరు గమనించండి. ఎప్పుడు పాత మనిషిని చూసినట్టు ప్రజెంట్ ఉన్న ఆ మనిషిలోని మార్పుని చూడండి. అప్పుడు మీరు అందరినీ కూడా ఆదరించగలరు. ఎప్పుడైనా సరే పత్రికలు ఎప్పుడు ఈరోజు నీళ్ళు ఏమిటి ఫ్లో అవుతూ ఉంటాయి, నీళ్లు జారుతూ ఉంటాయి. ఒకసారి పెట్టిన చెయ్యి మళ్ళీ ఆ నీళ్లలో మనం పెట్టగలమా? లేదు. అలాగే మనిషి పాత జన్మ వెళ్ళిపోతుంది, కొత్త జన్మ వస్తుంది. ఆ కొత్త జన్మలో కొన్ని ఉంటాయి, ఆ పాత వాసనలు ఉంటాయి, కొత్త వాసనలు ఉంటాయి. ఎంతో ప్రోగ్రామింగ్ చేసుకొని మళ్ళీ మనం జన్మ తీసుకుంటాం. ఆ జన్మలో కూడా మన ఫ్రీ will తోటి చాలా చాలా పనులు చేస్తాం. కానీ ఆ చేసి ఆ ఫ్రీ విల్ని కూడా మనం జయించి ఈ ధ్యానంలోకి దిగి ధ్యాన పరాకాష్ఠకు చేరుకోవాలి. ఎప్పుడైనా కూడా సరే ఏదైనా పట్టుకుంటే వదలకూడదు. ధ్యానం అనేది ఒక అస్త్రం లాంటిది మనకి, ఆనందానికి అస్త్రం. మన ఇంట్లో ఫ్రిడ్జ్లు వస్తేనో, మన ఆస్తులు వస్తేనో, లేకపోతే మనకు ఒక పొజిషన్ ఉంటేనో, ఒక పవర్ ఉంటేనో వచ్చేది కాదు అది. ఇది ధ్యానంతో వచ్చేదే మాత్రమే ఆనందం. తక్కినవన్నీ బూటకాలు మనం కల్పించుకుంటున్నాం, అవునా కదా? అన్నీ మనం కల్పించుకుంటున్నాం. ఏదో చెయ్యాలి, ఎవరినో మనం తక్కువగా చూడాలి, ఎవరో మనం దిగజూపు చూసుకోవాలి, ఈ ఆలోచనల నుంచి బయటకు వచ్చారంటే అందరూ మన వాళ్ళే, ఎవరు పరాయి వాళ్ళు కాదు. ఎందుకంటే మనలో ఉన్న లోపాలు ఎదుటి మనిషిలో కూడా కొన్ని ఉంటాయి డిఫరెంట్గా. మనలో ఉన్న మంచితనం ఇంకోళ్ళు కూడా కూడా ఉంటుంది, అది మనం చూడాలి. అది చూసి కనుక దగ్గర తీసుకుంటే ఎన్ని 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 చేయగలం మనం, ఎంతో చేయగలం.
నేను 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 అని ఆ వెధవ నేను అని పట్టుకొని తిరుగుతున్నారు చాలామంది. ఆ నేను వదిలేసేయండి, మనం అవుతాం. ఎప్పుడైనా సరే పత్రిగారి నోట్లోంచి నేను అనే మాట రాదు. పత్రిగారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది అది. ఆయన దగ్గర నేర్చుకునే ప్రతి ఒక్క ఆలోచన కానీ చేతలు కానీ మనం ఒక పర్సెంట్ మనం దాన్ని పాటించామంటే చాలు, మనం మహాత్ములైపోతాం. ఆయన మాటలు వింటున్నాం, కానీ ఆ మాటల్లోని మన అనుకూలమైన అర్థాన్ని తీసుకుంటున్నాం, మనకి సరిపోయే అర్థాలు తీసుకుంటున్నాం, కానీ నిజమైన అర్థం మనం చెప్ తీసుకుంటున్నామా? గుండెల మీద చేసుకొని చెప్పండి ఎవరైనా. తీసుకోవడంలే. ఎప్పుడైతే అనుకూలంగా మనకి ఆయన మాట్లాడతారో, ఓ పత్రిగారు నాకు ఇది చెప్పారు, అది కనుక అనుకూలంగా లేకపోతే అసలు దాని గురించి ఏం మాట్లాడరు. ఆ పత్రిగారు చెప్పిందే ఇంకో విధంగా చెప్తారు అందరికీ వెళ్ళి. కనుక ప్లీజ్ అందరూ కూడా పత్రిగారిలాగా తయారవ్వాలని, పత్రిగారు నడిచిన తోవలో మనం నడవాలని, ఇవన్నీ కూడా మనం అందరం తెలుసుకుంటే మనం ముందరికి వెళ్తాం. లేకపోతే ఆయన వెళ్తూ ఉంటారు, ఆయన పక్కన మనం కూడా వెళ్తూ ఉంటాం. మనం కొంచెంసేపు ఆగినా మనం ఎక్కడో ఉంటాం. మళ్ళీ ఆయన్ని పట్టుకోవడానికి చాలా కష్టపడతాం. కనుక మనందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో పాటు నడవాలి. ఈరోజు ఇక్కడ ఇక అద్భుతమైన క్లాస్ జరుగుతుంది, ఎంతో అద్భుతమైన క్లాస్ జరుగుతుంది. మనం ఈ యొక్క పిరమిడ్ పక్కన కూర్చొని ఇలాగా చేయడం అనేది గొప్ప విషయం కదా. ఎంతో అందంగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది పిరమిడ్. మనుషులు ఎంతో అద్భుతంగా ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా మనం ఆ కోణంలో చూసామంటే అందరూ మన సొంత మనుషులే, మన అక్క చెల్లెళ్ళే, అన్నదమ్ములే, తల్లిదండ్రులే. అలా మనం భావిస్తే కనుక నిజంగానే చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మనకి సెల్ఫ్ ఇంపార్టెన్స్ కోరుకుంటామో అది మనకి రాదు. సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఎప్పుడు క్రియేట్ అవుతుంది? మనలో ఒక ప్రవర్తనలో ఒక ప్యూరిటీ, మెచ్యూరిటీ కనపడిందంటే అప్పుడు వాళ్ళే ఇంపార్టెన్స్ ఇస్తారు మనకి. మనం సంపాదించుకోము సెల్ఫ్ ఇంపార్టెన్స్, ఎదుటి వాళ్ళు ఇవ్వగలగాలి.
ఆ మనిషి ఓకే, ఆ మనిషి వస్తే ఇంత గొప్పగా ఉంటుంది, ఇంత గొప్పగా పనిచేయగలడు అని తక్కిన వాళ్ళు అనుకోవాలి. ఏదైనా కూడా మనం అనుకుంటే కనుక మనకి జరగదు, అదే సెల్ఫ్ ఇంపార్టెన్స్ అవుతుంది. దాన్నే సెల్ఫ్ ఇంపార్టెన్స్ అంటారు. అంటే మనకి మనమే ప్రాముఖ్యత ఇచ్చుకుంటున్నాం. ఒకవేళ సపోజ్ ఆ ఎదుటివాడు ఏదన్నా మనకి అవమానకరంగా మాట్లాడితే అది మనకి అవమానమైపోతుంది, మన మన దాన్ని ఏమంటారు, అహంకారానికి దెబ్బ అవుతుంది. ఈ అహంకారాన్ని చంపుకుంటే గనక, చంపుకోవడం చాలా కష్టం అనుకోండి, అది ఒకటి తర్వాత ఒకటి స్టెప్స్ పెరుగుతూ ఉన్నా కూడా స్పిరిచువల్ ఈగో కూడా ఉంటుంది, ఆధ్యాత్మిక ఈగో ఉంటుంది. ఆ ఈగోను కూడా బయటికి పెడితే, పక్కన పెడితే పత్రిగారు లాగవుతారు. మన టార్గెట్ ఎప్పుడు ఉండాలి, ఎలా ఉండాలి, ఎక్కడికి ఉండాలి, ఎవరితో ఉండాలి? మహాపురుషులతో ఉండాలి, అంతేగాని అందరితో కాదు. మన టార్గెట్ ఎప్పుడు కూడా హై లెవెల్లో ఉండాలి. Sky is the limit. కనుక ఎప్పుడు కూడా మనం అందరం పైకి చూసుకుంటూ, కాసిరెడ్డిని ఆయన అదే చెప్పేవారు, నీ దృష్టి ఎప్పుడు పైకి ఉండాలమ్మా అని. ఎప్పుడు కూడా మన పైన చూసుకుంటూ మన మూడో కంటితోటి పనిచేసామంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. మనలో అన్నీ ఉన్నాయి, మనం మర్చిపోయాం అంతే. మనలో శక్తులు లేవనుకుంటున్నాం, అన్ని శక్తులు మనలో ఉన్నాయి, ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయి. ఇక్కడ కొంచెం దాని మీద దృష్టి పెట్టండి, కొంచెం రోజులో ఒక గంట పెట్టండి, ఎంత బాగా తయారవుతారో అందరూ, చాలా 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 బాగా తయారవుతారు. ఇప్పుడు బాగా లేరని కాదు, now you are very nice. ఇప్పుడు బంగారంలో ఉన్నారు, డైమండ్స్లా మారండి. మనం ఒకళ్ళొకళ్ళు బంగారం అని పిలుచుకోవడం కాదు, ఆ బంగారంలాగా వాళ్ళని ట్రీట్ కూడా చేయాలి. అది ముఖ్యమైన విషయం. సో ఇవాళకి ఇది చాలా అనుకుంటాను. పిలవండి పత్రి, ఎక్కడున్నారండి? దాక్కున్నాడు, రాడంట.
Please welcome sir. ఎలాగ మూడు రోజులు క్లాసులు ఉన్నాయి, ఊరికనే మన గెస్టులకి సన్మానం చేసే ఆ పాత్ర మీరు పోషించరు కానీ ప్లీజ్ welcome.
ఓ
ఎలాగ మీకు మూడు రోజులు క్లాసులు ఉన్నాయి, అందరికీ పరిచయం అవుతారు.
సార్ ప్రత్యేకంగా ప్రదీప్ విజయ్ గారిని ఈ క్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచి నాకు ఫోన్ చేయమని ప్రత్యేకంగా టూ ఇయర్స్ బ్యాక్ పంపించి ఈ క్షేత్రం యొక్క ఎనర్జీస్ని ఆయన క్యాలిక్యులేట్ చేసి మాకు ఎన్నో సూచనలు చేశారు. ఆ రోజున ఉన్న ఎనర్జీస్ ఆ సూచనల ద్వారా చాలా చేంజ్ అయినాయి అన్నమాట. సరే, ఆయన గురించి చెప్పుకుంటే రోజు తరబడి చెప్పుకోవచ్చు కాబట్టి మరి జస్ట్ పరిచయం. రేపు నుంచి ఎలాగ క్లాసులు ఉన్నాయి. మాకు నాట్య బృందాలు పాపం ఎనిమిది గంటలకి వచ్చి ఉన్నారు.
వచ్చారు సార్,
మరి ఇక్కడేమో డిన్నర్ కూడా రెడీగా ఉండాలి, త్వరగా మనం ముగించవలసింది.
ప్లీజ్ ప్లీజ్ నేను చూస్తాను. యాక్చువల్గా ఈ యొక్క యజ్ఞం ఏదైతే సత్య జ్ఞాన ధ్యాన యజ్ఞం పత్రిసార్ ఏదైతే చెప్పారో, ఈ యొక్క యజ్ఞాన్ని స్పిరిచువల్ సైన్స్ అకాడమీకి ఊతమిచ్చే రకంగా దీన్ని ప్లాన్ చేసుకుందనే క్రమంలో మొట్టమొదట నాకు మైండ్లోకి వచ్చినటువంటి వ్యక్తి ప్రదీప్ విజయ్ గారు. ఆయనకి ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండి సింగపూర్ ట్రిప్స్, ఇతర చోట్ల రోజు జూమ్ మీటింగ్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా మేడం గారి యొక్క రిక్వెస్ట్ మేరకు అవన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఈరోజు వచ్చినందుకు, ఇక్కడికి వచ్చినందుకు గాను మా క్షేత్రం తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన రాగానే ఈ చుట్టుపక్కల ఆయనకు ఉన్నటువంటి జ్ఞాన సంపదని పంచుకునే రకంగా ఏదైనా కొద్ది ప్రయత్నం చేద్దామని చెప్పి ఈరోజు Vasavi engineering college, Y N college Narsapuram ఆ రెండూ చూసుకుని ఇప్పుడే రాగానే మళ్ళీ మిమ్మల్ని డయాస్ మీదకి వచ్చి మా మిత్రులకు చూపిస్తే రేపు ఎల్లుండి ఆవుల ఎల్లుండి Saturday, Sunday and Monday three days కూడా వారి యొక్క యాక్చువల్గా అకాడమీ ద్వారా ఏదైతే అందాలో దాంట్లో పండిపోయిన వ్యక్తులు ఏదైనా ఉన్నారంటే స్పిరిచువల్ సైన్స్లో నాకు ప్రస్తుతానికి నాకు బాగా నా అకాడమీకి పనికొచ్చే వ్యక్తి ప్ర క్రిస్టల్ ప్రదీప్ గారు. అంచేత ఆయన్ని కొద్దిగా కొంచెం అడ్రస్ చేశాక సాంబశివ గారికి అప్పచెప్పేస్తాను.
అందరికీ నమస్కారం అండి. సో ఇక్కడ ఈ గ్యాదరింగ్ మనందరూ కలుసుకున్నాము, మనదంతా ధ్యాన కుటుంబము. ఈ గ్యాదరింగ్లో మనం ఒకరి దగ్గర నుంచి ఒకరు నేర్చుకుంటాం. స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళు గొప్ప వాళ్ళు, కింద కూర్చున్న వాళ్ళు గొప్ప వాళ్ళు కాదని కాదు. మీ దగ్గర నుంచి మేము నేర్చుకుంటాం, మా దగ్గర నుంచి మీరు నేర్చుకుంటారు. అందరూ ఒకటే, సరి సమానమే. కొంచెం సీనియారిటీ, వీళ్ళంతా కొంచెం ధ్యానంలో ముందుకు వచ్చారు, కొన్ని సంవత్సరాల ముందు వచ్చారు, అంతే తేడా, అంతకన్నా ఇంకేం లేదు. ఇందాక మేడం చెప్తుంటే విన్నాను, పత్రి సార్ లాగా మీరు కావాలి, అది మేడం ఒక తపన. ఎందుకంటే స్పిరిచువల్ సైన్స్ అకాడమీ అని చెప్పారు డాక్టర్ గారు.
స్పిరిచువల్ సైన్స్ అంటే శాస్త్రం. చేయవలసినది చేస్తే ఎవరైనా బుద్ధులు అవుతారు, అదే శాస్త్రం. చేయవలసినది చేస్తే ఎవరైనా పత్రిసార్లాగా అవుతారు, ఎందుకంటే పత్రిసార్ కూడా బుద్ధుడు అంతటి వాడే. రెండు విషయాలు ఉన్నాయి, సత్యము, ధర్మము. సత్యం తెలుసుకోవాలా, ధర్మం ఆచరించాలా. ఈ రెండు చేస్తే మనం కూడా బుద్ధులు అవుతాం. సో రేపు ఆ మర్నాడు ఆ మర్నాడు మూడు రోజులు మనం డిస్కస్ చేసుకుందాము. నేను డాక్టర్ గారిని అడిగాను, నా క్లాస్లో ఒక ఇంటరాక్టివ్ సెషన్ టైప్లో పెడితే బాగుంటుంది అంటే ఏదో వచ్చాను, కాన్సెప్ట్ చెప్పాను, వెళ్ళిపోయాను కాకుండా మీకేం కావాలో ఆ సబ్జెక్ట్ నేను చెప్తాను. Three days. Okay sir, thank you, thank you, thank you, thank you all in stage.
Thank you so much sir. So మనందరం ప్రిపేర్డ్గా ఉందాం. ఏయో డౌట్స్ ఉంటాయి, పర్ఫెక్ట్ ఆన్సర్ కావాలనుకున్న వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. మాకు త్రీ డేస్ ఇచ్చారు టైం. అది ఏదన్నా ఉంటే కాగితాల మీద రాసి నాకు ఇచ్చేసినా నేను దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో నేను ఉపయోగిస్తాను. మాట్లాడాలంటే భయం వేస్తే వైట్ పేపర్స్ మీద రాసేసి నాకు ఇచ్చేయండి. Okay, thank you.
Thank you sir. సన్మానం మ్యూజిక్. ఇప్పుడు అతిథులు సన్మానించుకుందాం చిరు సత్కారంతో.
It's nine oh eight.